హైదరాబాద్లో ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారా? అయితే మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్లో దొరికేంత వరకు ఎలాంటి కమిషన్ తీసుకోకుండా మంచి క్వాలిటీతో కట్టిన houses, bank loans just 25,000 service ఛార్జ్తో, అది కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మాత్రమే తీసుకుంటాం. మా దగ్గర హౌసెస్ తీసుకున్న వాళ్ళు ఈఎంఐ కట్టుకునే బిజినెస్ ఆపర్చునిటీ కూడా కల్పిస్తున్నాం. ఇక ఆలస్యం ఎందుకు? ఈరోజు మీ డ్రీమ్ విజిట్ చేయడానికి వచ్చేయండి. అమ్మేవాళ్ళు ఎన్నైనా చెబుతుంటారు, కొనేవాళ్ళు ఎలానైనా మోసపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పించే వాళ్ళు మీకు ఎప్పటికీ గుర్తుండిపోతారు. మాకు ఒక అవకాశం చూడండి. హాయ్ ఎవ్రీవన్, నేను మీ ప్రాపర్టీ అడ్వైజర్ బాలు యాదవ్. మీరు చూస్తున్నారు శ్రీ కుబేర ప్రాపర్టీస్. చాలామంది 2 BHK 50 లక్షల లోపలుంటే తప్పకుండా 35 నుంచి 40 ల్యాక్స్లో హౌజెస్ ఉంటే చెప్పమని చాలామంది అడిగారు. సో వాళ్ళ కోసం అయితే ఈరోజు వెతికేది ఒకటి మంచి ఈస్ట్ ఫేసింగ్ గల, ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఒక 2 BHK house, అది కూడా 40 లక్షలకే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకు చిన్న బైక్ పార్కింగ్ అయితే చేసుకోవచ్చు. అలాగే కార్ పార్కింగ్ అయితే ఇది హౌస్ డెడ్ ఎండ్లో ఉంది కాబట్టి కార్ పార్కింగ్ అనేది మనం బయట అయితే చేసుకున్నా కానీ చాలా డిస్టర్బెన్స్ లేకుండా అయితే ఉంటుంది. దీనికి వచ్చేసి మరి చిన్న హౌస్ కాబట్టి 2 BHK ఉంది. దీనికి వచ్చేసి బోర్ అవైలబుల్లో ఉంది, బోర్ అవైలబుల్ ఉంది. కాకుంటే ఏంటంటే హౌస్ అనేది జస్ట్ మనకు 80 స్క్వేర్ యార్డ్లో ఉంది, 80 గజాలు, east facing, 25 feet road, CC road అయితే కంప్లీట్ అయిపోయింది. దీనికి బోర్ అవైలబుల్లో ఉంది, మున్సిపల్ వాటర్ కూడా అవైలబుల్లో ఉంది. దీనికి ఏంటంటే ఒకటి సంప్ అనేది తీయలేదు ఇది, ఎందుకంటే డైమెన్షన్ 17.5 into 42, 17 into 17.5 into 42 ఉంది కాబట్టి డైమెన్షన్ అనేది కొంచెం రోడ్ ఫేసింగ్ చిన్నగా ఉంది కాబట్టి సో అందుకని అక్కడ సంప్ అనేది తీయలేదు. బోర్ అయితే అవైలబుల్లో ఉంది, వాటర్ అయితే పుష్కలంగా ఉన్నాయి. మరి మెయిన్ రోడ్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే కూడా మీకు జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హాఫ్ కిలోమీటర్ దూరం మరి 100 ఫీట్ రోడ్ నుంచి మనకు కేవలం 40 లక్షలకే 2 BHK, 40 లక్షలకే 2 BHK house అని చెప్పుకోవచ్చు. చాలామంది అయితే తక్కువ బడ్జెట్లో మీ రిక్వైర్మెంట్ ఏది ఉందో మన కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టమని చెప్పాను. మీరు ఏ ఏరియాలో కొనాలనుకుంటున్నారో కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ ఇవ్వమని చెప్పాను చాలామందికి అయితే. సో ఇది వచ్చేసి హాల్ చూసుకున్నట్టయితే మనకు స్క్వేర్లో ఉంది. హాల్లో ఇక్కడ సోఫా సెట్స్ కానీ చైర్స్ కానీ వేసుకుంటే ఇక్కడ టీవీ యూనిట్ పెట్టుకున్నా కానీ మీకు హాల్ అనేది స్క్వేర్లో ఉంది. అలాగే మనకు ఈస్ట్కు సౌత్ సైడ్ వచ్చేసి కిచెన్ ఇచ్చారు. ఇక్కడ కొంచెం వర్క్స్ అనేది పెండింగ్ ఉన్నాయి కాబట్టి, వర్క్లు కొంచెం పెండింగ్ ఉన్నాయి కాబట్టి ఈస్ట్ సైడ్ అయితే ఈస్ట్కు మనకు సౌత్ ఈశాన్య మూల సౌత్ సైడ్ అయితే మనకు వాస్తు ప్రకారం అయితే కిచెన్ కూడా ప్లాన్ చేశారు. సో ఇది కూడా అలాగే బెడ్రూమ్ చూసాము. మరి 80 గజాలలో హౌస్ ఉంది. బెడ్రూమ్ సైజ్ అనేది చాలా చిన్నగా ఉందని చెప్పేసి అనుకుంటారు చాలామంది.
80 స్క్వేర్ యార్డ్లో హౌస్ మరి బెడ్రూమ్ సైజ్ చిన్నగా ఉంది అనుకుంటారు కాబట్టి ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి మనకు 10 into 11, 10 into 11 అనేది బెడ్రూమ్ సైజ్ చాలా మంచి అని చెప్పుకోవచ్చు. ఇందులో అయితే ఈజీగా అయితే కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా అయితే వచ్చేస్తుంది మీకు. ఇందులో ఇక్కడ సైడ్ బెడ్ వేసుకున్నానే మనకు ఇందులో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. వాష్రూమ్ వచ్చేసి వాష్రూమ్ కూడా మనకు వెస్టర్న్ ఇచ్చారు. అందులో వచ్చేసి మనకు వెస్టర్న్ ఇచ్చారు. బోర్ అయితే అవైలబుల్లో ఉంది. మనకు మెయిన్ రోడ్ ఏదైతే ఉన్నదో ఇదైతే ఇండియన్ టేక్వుడ్తో అయితే ఇండియన్ టేక్వుడ్ అయితే ప్లాన్ చేశారు. మరి దీని లొకేషన్ చూసుకుంటే ఎల్బీ నగర్ నుంచి అయితే 10 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మరి హౌస్కు ఒకవేళ 2 ఫ్యామిలీస్ ఉంటే ఉండడానికి కూడా 2 BHK ఉంది కాబట్టి ఇది వచ్చేసి మనకు 1 BHK set చేశారు. అదే గల్లీలో మనకు 3 ఫీట్ గల్లీ ఇచ్చారు. గల్లీలో అయితే మనకు బ్యాక్ సైడ్ కూడా ఒక 1 BHK ఉంది, అది కూడా చూద్దాం. గల్లీ 4 ఫీట్ గల్లీ, ఇక్కడ మధ్యలో అయితే మెట్లు ఇచ్చారు. ఇది మధ్యలో అయితే వాస్తు ప్రకారం కూడా మెట్లు ఇచ్చారు. ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్. ఇంకో బెడ్రూమ్లో అయితే ఇది యూజ్ చేసుకోవచ్చు. మరి దీనికి కూడా సపరేటు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అంటే మనకు 2 బెడ్రూమ్స్, 2 వాష్రూమ్స్. అలాగే మీ దగ్గర ఎక్స్ట్రా మెటీరియల్ ఏదైనా సామాన్ ఉంటే కూడా స్టోరేజ్ రూమ్లా కూడా స్టోరేజ్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇందులో స్టోరేజ్ పెట్టు. ఒకవేళ మీరు ఇది రెంట్కి ఇచ్చుకోవాలనుకుంటే మాత్రం రెంట్ కూడా ఇచ్చుకోవచ్చు, ఎందుకంటే అటాచ్డ్ వాష్రూమ్ ఉంది కాబట్టి చిన్న ఫ్యామిలీ అయితే ఇందులో ఉండడానికి బాగుంటుంది. మరి డైమెన్షన్ వచ్చేసి 17.5 42 ఉన్నది. 40 లక్షలు చెప్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. ఇది ఎగ్జాక్ట్గా వచ్చేసి మనకు NADERGUL VILLAGE, BADAGPET మున్సిపాలిటీలో వచ్చింది. NADERGUL VILLAGE అనేది Karmanghat Hanuman temple, LB Nagar, Sagar ring road, అలాగే బడంగ్పేట తర్వాత వచ్చేసి మనకు NADERGUL వస్తుంది. NADERGUL అయితే మన దగ్గర 100 స్క్వేర్ యార్డ్ నుంచి తక్కువ బడ్జెట్లో అయితే హౌసెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మీరు ఒకవేళ హౌస్ కొనాలనుకుంటే తప్పకుండా మీ రిక్వైర్మెంట్ అయితే మనకు మీ రిక్వైర్మెంట్ అయితే మనకు వాట్సాప్లో అయితే మీ రిక్వైర్మెంట్ టైప్ చేసి పంపించండి. దీనిపైన అయితే మరి 100 స్క్వేర్ యార్డ్ పైన ఉంటేనే మాత్రం బ్యాంక్ లోన్ వస్తుందని చెప్పి చాలామందికి అయితే డౌట్స్ ఉంటుంది. సో మీకు 50 square yard, 60 square yard, 70 square yard, 40 square యార్డ్లో కూడా మీకు హౌసెస్ ఉన్నా కానీ హౌసెస్ పైన మీకు బ్యాంక్ లోన్ కావాలంటే కూడా తప్పకుండా కాల్ చేయండి. మనం అన్ని నేషనల్ బ్యాంకులు అయితే ఇప్పుడు బ్యాంక్ లోన్ అనేది ప్రొవైడ్ చేపిస్తున్నాము. మరి ఈ ఛానల్ అయితే మీరు మొట్టమొదటిసారిగా చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇల్లు కొనాలనే ఆలోచన ఉన్న వాళ్ళకైతే తప్పకుండా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వాళ్ళ సొంత ఇల్లు కూడా మీరు నెరవేర్చండి. సో మరో కొత్త ప్రాపర్టీ తోటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి అయితే ప్రయత్నిస్తాను. మరో కొత్త ప్రాపర్టీతో తక్కువ బడ్జెట్లో మీకు నచ్చే ప్రాపర్టీ తీసుకురావడానికి అయితే ప్రయత్నిస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.